టెపా ద్వారా యూరోపియన్ మార్కెట్కు కనెక్ట్ చేయండి. Canton of Vaud state councillor క్రిస్టెల్లాతో మంత్రి లోకేష్ భేటీ. Davos. Canton of Vaud State Councillor Kristella Lussier బ్రాడర్తో రాష్ట్ర IT, electronics శాఖల మంత్రి నారా లోకేష్ దావోస్ బెల్వెడర్లో భేటీ అయ్యారు. ఆంధ్రప్రదేశ్లోని కీలక రంగాల్లో స్విస్ కంపెనీలను ఆహ్వానించడానికి మా ప్రభుత్వం సిద్ధంగా ఉంది. స్విస్ నుంచి సాంకేతిక వస్త్రాలు, యంత్రాల తయారీ, హార్డ్వేర్, ఎలక్ట్రానిక్స్, రైలు, రైలు విడిభాగాల తయారీ, ఫార్మాస్యూటికల్స్, వైద్య పరికరాల తయారీలో R&B హబ్లు, విశ్వవిద్యాలయాల సహకారాన్ని కోరుకుంటున్నాం. Trade and Economic Partnership Agreement TEPA ద్వారా స్థానిక తయారీదారులు యూరోపియన్ మార్కెట్కు కనెక్ట్ చేసేలా సహకారం అందించండి. Engineering, health sciences, renewable energy రంగంలో పరిశోధనలకు సహకరించాలని మంత్రి లోకేష్ కోరారు. క్రిస్టెల్లా మాట్లాడుతూ 6.2 లక్షల కోట్ల స్థూల జాతీయోత్పత్తితో స్విట్జర్లాండ్ జీడీపీలో మేం 11% వాటా కలిగి ఉన్నాం. Nestle, Philip Morris, Medtronics, Logitech International, Debiopharm International వంటి కంపెనీలు మా ప్రాంతంలో గ్లోబల్ ప్లేయర్లుగా ఉన్నాయి. ఏపీ కీలక రంగాల్లో స్విస్ కంపెనీల పెట్టుబడులకు మా వంతు సహకారాన్ని అందిస్తామని హామీ ఇచ్చారు.